అవని, అమ్మ వాళ్ళకు నిజం చెప్పడం వల్ల అమ్మ వాళ్ళు సంతోషపడతారు. కానీ జీవితాంతం నాకు నువ్వు దూరం అయిపోతావు అవని. నిన్ను దూరం చేసుకోవడానికి కాదు నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంది. మన కళ్ళెదురుగా మన కూతురుంది, మనకు ఆ సంతోషం చాలు అవని. మన సమస్యకు పరిష్కారం ఆ కాలమే చూపించాలి. కాలం మన సమస్యకు పరిష్కారం చూపే వరకు అక్షయ్ కానీ ఇటు అమ్మా నాన్నలకు కానీ నిజం తెలియడానికి వీల్లేదు అని శ్రీకర్ చెప్తూ ఉంటే అవని శ్రీకర్ని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక శ్రీకర్ అవనిని ఓదారుస్తూ ఉంటాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయ్ దగ్గరకు వెళ్ళి అక్షయ్ నుదిటిపై ముద్దు పెట్టుకొని చెరొక పక్క పడుకొని అక్షయ్ తలను నిమురుతూ బాధపడుతూ ఉంటారు. ఇక మరోవైపు పూజారి నారాయణరావు గారు అక్షయ్ గురించి ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడు శాంత వచ్చి ఏంటండి ఆలోచిస్తున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవని వాళ్ళు వచ్చి అక్షయ్ను ఎలాంటి ప్రమాదంలోకి నెట్టారో అన్నప్పటి నుంచి ఆ వికాస్ కల్పనలు ఎలాంటి వాళ్ళోనని భయంగా ఉంది శాంత అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే అవని శ్రీకర్ల కారు వచ్చి పూజారి గారింటి ముందు ఆగుతుంది. అవని శ్రీకర్లు వస్తున్నారండి అంటే అక్షయ్కు సంబంధించిన ఏదో విషయం మోసుకొస్తున్నారని అర్థం అని చెప్పి శాంత పూజారి నారాయణరావుకు చెప్తూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్లు ఇంట్లోకి రాగానే రెండమ్మ వచ్చి కూర్చోండి అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు. అక్షయ్ గురించి ఏమైనా తెలిసిందా అమ్మా అని పూజారి అడుగుతూ ఉంటే మీరు కంగారు పడకండి, అంతా వివరంగా చెప్తాను అని చెప్పి అవని అంటుంది. మీరు అక్షయ్ను వికాస్ అనే పరమ దుర్మార్గుడి చేతిలో పెట్టారు. వాడు ఎంత మోసగాడో మాకు మాత్రమే తెలుసు. అక్షయ్ను ఆ వికాస్ కల్పనలు డబ్బు కోసం ఒక మాంత్రికుడి చేతిలో పెట్టారు అని చెప్పి అవని శ్రీకర్ చెప్పడంతో పూజారి నారాయణరావు కంగారు పడుతూ ఉంటారు. అసలు ఏం జరిగిందమ్మా అని పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటారు. అక్షయ్ను అడ్డు పెట్టుకొని ఏదో శక్తులను సొంతం చేసుకోవడం కోసం అక్షయ్ను ఒక దగ్గరకు తీసుకెళ్లారు అని చెప్పి అవని అక్కడ జరిగిందంతా కూడా పూజారి నారాయణరావు కళ్లకు కట్టినట్టు చెప్తూ ఉంటుంది. అమ్మవారు పంపినట్టు ఒక రామచిలుక అక్షయ్ గురించి చెప్పడానికి మా దగ్గరకు వచ్చింది. రామచిలుక సహాయంతో అక్షయ్ దగ్గరకు మేము వెళ్ళగలిగాము అని చెప్పి అవని శ్రీకర్ చెప్తూ ఉంటే ఇప్పుడు అక్షయ్ ఎలా ఉందమ్మా అని చెప్పి పూజారి నారాయణరావు అడుగుతూ ఉంటారు. మీరు కంగారు పడకండి, అక్షయ మా ఇంట్లోనే సంతోషంగా ఉంది అని చెప్పి శ్రీకర్ చెప్తాడు. అక్షయ కన్న తల్లి నేనే అని తెలిస్తే గండం ఉందని చెప్పి అక్షయ నా కూతురు అన్న విషయం అక్షయ్ కానీ మా కుటుంబ సభ్యులకు కానీ ఇంకా చెప్పలేదు. ఆ విషయాన్ని మీరు కూడా కొన్ని రోజులు దాచిపెడితే మంచిది అని చెప్పి అవని చెప్తూ ఉంటే ఆ కారణంతోనే అక్షయ్ మీ కూతురు అన్న నిజాన్ని నేను బయటికి చెప్పలేదమ్మా. మీ అనుమతి లేకుండా మీ కుటుంబ సభ్యులకు కానీ అక్షయ్ గాను ఎట్టి పరిస్థితుల్లో చెప్పను అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటారు. ఆ అమ్మవారి దయ వల్ల అక్షయ్ మళ్ళీ మీ ఇంటికే చేరింది, అదే సంతోషం అమ్మ అని చెప్పి శాంతమ్మ చెప్తూ ఉంటుంది. ఆ దేవుడి దయ వల్ల గండం కూడా త్వరగా తొలగిపోతే బావుండమ్మా అని పూజారి నారాయణరావు అంటూ ఉంటారు. నీటి గండమో అగ్ని గండమో మరేదో గండమో అయితే ఏదో ఒక పూజలో పరిష్కారాలు చేసి ఆ గండాన్ని తొలగించుకోగలము. కానీ అమ్మ అని పిలిపే గండంగా మారింది.
మాకు ఈ రాత రాసిన దేవుడో దేవతో వాళ్లకు మా తల్లి బిడ్డలం ఏదో చెయ్యకూడని పాపమే పూర్వజన్మలో చేసుంటాము, అందుకే వాళ్ళు మాకు ఇలాంటి శిక్ష విధించారు అని అవని ఏడుస్తూ ఉంటుంది. నేనే నీ కన్న తల్లినమ్మా అని అక్షయ్ ముందు ఎప్పుడు బయట పడిపోతానోనని క్షణక్షణ గండంగా బ్రతుకుతున్నాను అని అవని చెప్తూ ఉంటే నీ పరిస్థితి ఏ తల్లికి రాకూడదమ్మా అని పూజారి నారాయణరావు అంటూ ఉంటే మోసేవాడికే బరువు కాసేవాడికే రాళ్ల దెబ్బలు అన్నట్టుందమ్మా అని శాంతమ్మ అంటూ ఉంటే అవునమ్మా, త్వరలోనే మీ తల్లి బిడ్డలు ఒకటవ్వాలని కోరుకుంటున్నాను అని చెప్పి పూజారి నారాయణరావు చెప్తూ ఉంటే ఎడవకు అవని, దూరంగా ఉన్న తల్లి బిడ్డలను కళ్ళెదురుగా ఉండేలా చేశాడు ఆ భగవంతుడు. అమ్మ అని పిలుపు కూడా అతి త్వరలోనే నీకు దగ్గర చేస్తాడు, వెళ్దాం పదా అని చెప్పి శ్రీకర్ అవనిని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే పూజారి నారాయణరావు శాంత అవనిని చూసి బాధపడుతూ ఉంటారు. మరొక వైపు అవని పూజా మందిరంలోకి వెళ్ళి అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. నా బిడ్డను నా నుంచి దూరం చేశావని ఎన్నోసార్లు ఎన్నో మాటలు అన్నాను, మాటలు తూలాను, నన్ను క్షమించు తల్లి. ఇప్పుడు తల్లి కూతుర్లను ఒకరికొకరు ఎదురు బదురు ఉండేలా చేశావు, నన్ను ప్రాణగండం నుంచి గట్టెక్కించావు. అత్త జాతకం నా కూతురు అక్షయ్ జాతకం ఒకటే, నా కూతుర్ని పూజా మందిరంలోకి రప్పించు తల్లి అని చెప్పి అవని అమ్మవారికి నమస్కారం చేసుకొని అక్షయ అక్షయ అని పిలుస్తూ ఉంటే వస్తున్నాను మేడం అని అక్షయ్ చెప్తుంది. ఇక అక్షయ అవని దగ్గరకు వచ్చి ఏంటి మేడం పిలిచారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. లోపలికి రామ్మా అని చెప్పి అవని అంటుంది. ఇక అక్షయ లాస్ట్ టైం పూజా మందిరంలోకి వద్దామనుకున్నప్పుడు మంటలు వస్తాయి కదా, ఆ విషయాన్ని గుర్తు చేసుకొని మంటలు వస్తాయేమో మేడం అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతకు ముందు గతంలో 2 సార్లు వచ్చావు కదమ్మా, ఆ విషయం పెద్దిరాజు అన్నయ్య కూడా చెప్పారు, ఇప్పుడు కూడా నువ్వు రాగలవమ్మా, నాకు ఆ నమ్మకం ఉంది, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డుగా పెడతాను, లోపలికి రామ్మా అని చెప్పి అవని అంటుంది. ఇక దాంతో అక్షయ భయపడుతూ పూజా మందిరంలో అడుగు పెడుతుంది. ఇప్పుడు పూజా మందిరంలో బాగానే అడుగు పెట్టావు, లాస్ట్ టైం పెద్దమ్మగారు పూజా మందిరంలోకి వెళ్ళమంటే ఎందుకు రాలేకపోయావు అని చెప్పి అవని అక్షయను అడుగుతూ ఉంటుంది. అప్పుడు దిష్టి తీసిన నీళ్లు తొక్కానని చెప్పి తాతయ్య చెప్పారు మేడం, అందుకే పూజా మందిరంలోకి వెళ్ళలేకపోయానని తాతయ్య చెప్పారు. ఈ విషయం ఎవరి దగ్గర డిస్కస్ చేయొద్దన్నారు, అందుకే ఎవరికీ చెప్పలేదు అని అక్షయ అవనికి చెప్తూ ఉంటుంది. ఇక అక్షయ పూజ మందిరంలోకి రాగానే అవని సంతోషంగా అమ్మవారికి నమస్కారం చేసుకోమ్మా అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ పూజా మందిరంలోకి అడుగుపెట్టే అదృష్టం నాకు, మా అత్తయ్యకు, ఆ తరువాత నీకు మాత్రమే ఉందమ్మా అని చెప్పి అవని అక్షయ్కు చెప్తూ ఉంటుంది. ఇక అవని అమ్మవారికి హారతిచ్చి శ్రీకర్ సార్ హాల్లో ఉన్నారు, శ్రీకర్ సార్కి కూడా హారతిచ్చిరా అని చెప్పి చెప్పడంతో హారతి పళ్ళెం తీసుకొని అక్షయ పూజా మందిరంలో నుంచి హాల్లో ఉన్న శ్రీకర్ దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే వేదవతి వాళ్ళు ఫంక్షన్కు వెళ్ళి ఇంటికి వస్తూ ఉంటారు. ఇక అక్షయ శ్రీకర్కి హారతి ఇచ్చే సమయానికే వేదవతి వాళ్ళు వస్తారు. పెద్దమ్మగారు సమయానికి వచ్చారు, మీరు కూడా హారతి తీసుకోండి అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది.
అది పూజా మందిరంలో ఉండాల్సిన హారతి పళ్ళెం కదా, నీ చేతికి ఎలా వచ్చింది? నువ్వు పూజా మందిరంలోకి వెళ్ళావా అని చెప్పి వేదవతి అక్షయ్ను అడుగుతూ ఉంటుంది. అక్షయ్ భయపడుతూ ఉంటుంది. చెప్పమ్మా, నిన్నే అడిగేది అని చెప్పి ప్రసాదరావు అంటాడు. అక్షయ తప్పకుండా పూజా మందిరంలోకి వెళ్ళే ఉంటుంది వసంత అని పెద్దిరాజు చెప్తూ ఉంటే, ఈ విషయం గురించి గతంలో చాలా పెద్ద గొడవ జరిగింది, నువ్వు మాట్లాడకయ్యా అని చెప్పి వసంత చెప్తుంది. అమ్మా అక్షయ, ఎందుకు భయపడుతున్నావు? ఏం జరిగినా నేను చూసుకుంటాను, నువ్వు చెప్పమ్మా అని చెప్పి శ్రీకర్ అంటాడు. పెద్దమ్మగారు, నేను పూజా మందిరంలోకి అంటూ ఉంటే అప్పుడే అవని వచ్చి అక్షయ పూజా మందిరం బయట నుంచుంటే అమ్మవారికి హారతిచ్చి బావ హాల్లో ఉన్నాడు, హారతి ఇచ్చిరమ్మని నేనే పంపించాను అత్తయ్య అని చెప్పి అవని చెప్తుంది. అవని అబద్ధం చెప్పేసరికి అక్షయ షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటుంది. అంతే కదా, అక్షయ్ ఏదో పూజా మందిరంలోకి వెళ్ళినట్టు అంత బిల్డప్ ఇస్తావేంటి అని చెప్పి నిహారిక అంటుంది. అక్షయ్కు పూజా మందిరంలోకి వెళ్ళే అర్హత, పూజ చేసే అర్హత రెండు ఉన్నాయి అని పెద్దిరాజు చెప్తూ ఉంటే, ఏ అర్హత అక్షయ్కు లేదు, ముందు ఆ హారతి పళ్ళాన్ని అక్కడ పెట్టవే అని చెప్పి వేదవతి అంటుంది. ఇక దాంతో అక్షయ హారతి ప్లేట్ని టీపై మీద పెట్టేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్షయ, ఎప్పుడు కూడా నువ్వు పూజకు సంబంధించిన వస్తువులు కానీ అమ్మవారి దగ్గరకు కానీ వెళ్ళకూడదు అని చెప్పి వేదవతి చెప్తుంది. అవని, నీకు కూడా చెప్తున్నాను, అక్షయ్ను పూజకు సంబంధించిన విషయాల్లో ఉపయోగించకు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య? అమ్మోరు తల్లిని అమ్మోరు తల్లి వస్తువులే ముట్టుకోవద్దంటున్నారు అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు పెద్దిరాజు? అక్షయ అమ్మోరు తల్లేంటి, తన వస్తువులేంటి అని ప్రసాదరావు అంటూ ఉంటాడు. కొన్ని రోజులు పోతే ఈ అక్షయ్కు బావ గుడి కట్టేలా ఉన్నాడు. సోషల్ మీడియాలో బాలదేవత అని పేరు పెట్టేసి డబ్బు అడ్డదారిలో సంపాదించేలా ఉన్నాడు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటాడు. అడ్డదారిలో డబ్బు సంపాదించే విషయం గురించి మీరు నాకు చెప్తున్నారా అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. గ్రాని దగ్గర మంచి మార్కులు కొట్టేయడం కోసం అక్షయ్ ఇదంతా చేస్తున్నట్టుంది అని చెప్పి శౌర్య అంటుంది. ఎవరు ఎన్ని చేసినా అక్షయ గ్రాని దగ్గర మంచి పేరు కొట్టేయలేదులే శౌర్య అని చెప్పి నిహారిక అంటుంది. అక్షయ, పూజా మందిరానికి సంబంధించిన ఏ వస్తువులు కూడా నువ్వు ముట్టుకోవడానికి వీల్లేదు. ఈసారి మళ్ళీ నాకు ఇలాంటి పరిస్థితిలో నువ్వు కనిపించావంటే ఊరుకోను అని వేదవతి అక్షయ్కు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయిన తర్వాత, మేడం మీరే కదా నన్ను పూజా మందిరంలోకి రమ్మంది, ఎందుకు అబద్ధం చెప్పారు అని చెప్పి అక్షయ్ అడుగుతూ ఉంటుంది. కొన్ని రోజుల వరకు నేను ఏది చెప్తే దానికే సరే అను, నా అనుమతి లేకుండా నువ్వు ఏ పని చెయ్యకు అక్షయ అని అవని చెప్తూ ఉంటే సరే మేడం అని చెప్పి అక్షయ్ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి అవని, అక్షయ్ను పూజా మందిరంలోకి తీసుకెళ్లావా అని శ్రీకర్ అడుగుతూ ఉంటాడు. అవును బావా, అత్తయ్య లాంటి జాతకం కదా, పరీక్షించి చూశాను, అందుకే పూజా మందిరంలోకి రాగలిగింది. ఈరోజు అత్తయ్య వాళ్ళు ఇంట్లో వాళ్ళు అందరూ అక్షయ్ను తిట్టినా రేపు అక్షయ అత్తయ్య లాంటి జాతకం కలిగిన మహర్జాతకురాలు మన కూతురని తెలిసిన రోజు అక్షయ్కు జేజేలు పలుకుతారు, నెత్తిన పెట్టుకుంటారు అని అవని చెప్తూ ఉంటే ఆ రోజు ఏదో నీకు నష్టం జరగకుండా తొందరగా వస్తే బావుండు అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు.
ఇక మరోవైపు శౌర్య డైనింగ్ టేబుల్ మీద కూర్చొని భోజనం చేస్తూ ఉంటుంది. అప్పుడు అక్షయ శౌర్య దగ్గరకు వచ్చి ఏమైనా వడ్డించమంటావా శౌర్య అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఏం అక్కర్లేదు అని శౌర్య చెప్పడంతో అక్షయ ప్లేట్లో వడ్డించుకొని డైనింగ్ టేబుల్ మీద కూర్చొని తినబోతూ ఉంటే శౌర్య కోపంగా అక్షయ్ వైపు చూస్తూ ఉంటుంది. అక్షయ్ దాన్ని గమనించి ప్లేట్ తీసుకొని వెళ్ళి కింద కూర్చొని తింటూ ఉంటుంది. నా కంటి చూపుతోనే దాన్ని భయపెట్టేశాను, దానికి కరెక్ట్ ప్లేస్ అదే అని చెప్పి శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అవని శ్రీకర్ కిందికి వస్తారు. అక్షయ కింద కూర్చొని తినటం చూసి శౌర్య ఏదో అనుంటుంది. అందుకే అక్షయ పని మనిషిలా కింద కూర్చొని తింటుంది. పద వెళ్ళి అక్షయను ఏం జరిగిందో అడుగుదాం బావా అని చెప్పి అవని అంటుంది. అక్షయ అని చెప్పి అక్షయ్ దగ్గరకు అవని శ్రీకర్ వెళ్ళి నిల్చుంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.